బాలీవుడ్ బాద్షా అమితాబ్ బచ్చన్ అలాగే వారి కుమారుడు అభిషేక్ బచ్చన్కు కరోనా పాజిటివ్గా తేలిన సంగతి నిన్న మనకు తెలిసిన విషయం. అయితే ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే ఐశ్వర్య అభిషేక్ల కూతురు ఆరాధ్య బచ్చన్కి కూడా కరోనా పాజిటివ్ అని తేలిందట. ముందుగా చేసినటువంటి పరీక్షల్లో ఐశ్వర్య రాయ్కి అలాగే ఆరాధ్యకి జయా బచ్చన్కి ముగ్గురికి నెగిటివ్ రావడం, తర్వాత చేసినటువంటి మరో పరీక్షలో కేవలం ఐశ్వర్యకి అలాగే జయా బచ్చన్కి మాత్రమే నెగిటివ్ అని తేలింది. ఆరాధ్యకి, చిన్నారి ఆరాధ్యకి పాజిటివ్గా తేలడంతో ఆ ఇంట్లో విషాదం నెలకొంది. కాకపోతే వైద్యుల సూచనల మేరకు తొందరలోనే అందరూ కోలుకుంటారని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని అందరూ ధైర్యం చెప్తున్నారు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేనటువంటి బాలీవుడ్ ప్రముఖులందరూ కూడా అమితాబ్ బచ్చన్ కుటుంబం త్వరగా కోలుకోవాలి అని చెప్పి ట్వీట్లు చేస్తున్నారు. అలాగే భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఏది ఏమైనా అమితాబ్ గారు, మీరు, అభిషేక్, ఆరాధ్య అందరూ ఆరోగ్యంగా మళ్ళీ మా అందరికీ తిరిగి వస్తారని మేమందరూ ఆశిస్తున్నాం.